ప్రేమ గుడ్డిది, ఇంకా చెప్పాలంటే పిచ్చిది అని కూడా అనొచ్చు. చాలా రేరుగా మాత్రమే కొద్ది మందిలో నిజమైన ప్రేమ ఉంటుంది. కానీ అది కూడా ఈ రోజుల్లో లేదని, ప్రేమలన్నీ తాత్కాలికమేనని మరోసారి రుజువైంది. ఎంగేజ్లో ఉంటే వ్యామోహం కామం తప్పితే మరోటి ఉండదు. సరే, మీరు ఈ ప్రేమ కథ విన్నాక ఖచ్చితంగా మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఎందుకంటే ఇది యాజ్ టీజ్ సినిమా స్టోరీనే. శ్రద్ధా తివారీ ఆగస్టు 23న సాయంత్రం పూట కొత్త బట్టలు వేసుకుంది. చాలా అందంగా తయారైంది. ఇంట్లో నుంచి 5,000 రూపాయలు తండ్రికి తెలియకుండా కూడా తీసుకుంది. పైగా ఆమె మెడలో బంగారు చైన్ కూడా ఉంది. ఏదైనా సమస్య వచ్చినా సరే ఆ చైన్ అమ్మేసి కొన్నాళ్ళు బ్రతకొచ్చనుకుంది. వెంటనే ఆమె ప్రియుడికి మెసేజ్ పెట్టింది. తొందరగా వచ్చేయమన్నాడు ప్రియుడు. ఇంకేముంది, రాత్రి 2 గంటల సమయంలో తల్లిదండ్రులు పడుకున్నారని గ్రహించింది. తన బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చిన శ్రద్ధ ఇంటి తలుపు కూడా తీసుకుని బయటకు వచ్చేసింది. ఆ తర్వాత ఒంటరిగా అర్ధరాత్రి దగ్గరలో ఉన్న ఇండోర్ రైల్వే స్టేషన్కు చేరుకుంది. రైల్వే స్టేషన్కు చేరుకున్న సమయానికి అక్కడ శ్రద్ధకు ఆమె ప్రియుడు కనిపించలేదు. ఒక్కసారిగా షాకుకు గురైంది. తన ప్రియుడు సార్థక్ కోసం వెయిట్ చేయటం మొదలుపెట్టింది. ఎందుకంటే ఇద్దరూ లేచిపోవాలని నిర్ణయం తీసుకున్నారు. సినిమాల్లోని హీరోయిన్లా శ్రద్ధ వెయిట్ చేస్తూ ఉంది. అయితే ఈలోపు తాము వెళ్ళాలి అనుకున్న భోపాల్ ట్రైన్ రానే వచ్చేసింది. వెళ్ళిపోయింది కూడా. మరోపక్క సార్థక్కి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు. ఆమె కంగారు పడింది. అలా 2 గంటలు దాటిపోయింది. సార్థక్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. కానీ మెసేజ్లు పెడితే వాట్సాప్లో చదువుతూ ఉన్నాడు సార్థక్. కానీ తన ప్రియురాలకి మాత్రం రిప్లై ఇవ్వడం లేదు. ఆ తర్వాత మెసేజ్లు చేసినా కూడా వాట్సాప్లో సింగిల్ టిక్ మాత్రమే కనిపించింది. అంటే నెట్ ఆఫ్ చేసేశాడు. కాల్స్ ఏమో లిఫ్ట్ చేయడం లేదు. ఆమెకు చాలా ఆలస్యంగా సీన్ అర్థమైంది. అదేమిటంటే ప్రాణంగా ప్రేమిస్తున్నానంటూ చెప్పిన సార్థక్ది మోసపూరిత ప్రేమని. 3 ఏళ్లుగా శ్రద్ధా సార్థకులు ప్రేమలో ఉన్నారు. కలిసి సినిమాలు తిరిగారు, రొమాన్స్ చేసుకున్నారు, తెగ ఎంజాయ్ చేశారు. కానీ పెళ్లి చేసుకుందామంటే చేసుకుందాంలే అని చెప్పాడు. బట్టలు సర్దుకుని రమ్మంటే స్టేషన్కి వచ్చేసింది. ఎందుకంటే శ్రద్ధ తండ్రి ప్రేమ పెళ్లికి ఒప్పుకోడు. ఇటు సార్థక్ తల్లిదండ్రులు కూడా ఇలాంటి వాటిని ఆమోదించరు. కానీ సార్థక్ మోసంతో శ్రద్ధ సినిమా హీరోయిన్లా ఒంటరిగా నిలబడింది. ఇక ఈలోపు సమయం కూడా చాలా గడిచిపోయింది. తెల్లారింది. ఆమెకు ఇంటికి తిరిగి వెళ్లాలనిపించలేదు. జీవితం మీద విరక్తి ఏర్పడింది. 210 సార్లు ప్రియుడికి కాల్స్ చేసింది, వందల మెసేజ్లు పెట్టింది. కానీ ఫలితం లేకుండా పోయింది. చివరకు ఇండోర్ రైల్వే స్టేషన్లో ఓ రైలు వచ్చాగింది. వెంటనే టికెట్ తీసుకుంది. ఆ రైలు ఎక్కేసింది శ్రద్ధ. ఇక ఇంట్లో ఉదయం లేచి చూడగానే శ్రద్ధ కనిపించలేదు. తలుపులు కూడా తీసుండడంతో పేరెంట్స్ కంగారు పడ్డారు. ఆమెకు కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు పరిగెత్తారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆమె ఉంటున్న గల్లీలోని సీసీ కెమెరాలను పరిశీలించారు పోలీసులు. ఒంటరిగా బ్యాగ్తో నడుచుకుంటున్నట్లు కనిపించింది. వెంటనే పోలీసులు ఆమె కోసం వెతకడం మొదలుపెట్టారు. ఆమె కాల్ రికార్డ్స్ చెక్ చేయగా సార్థక్ అనే యువకుడికి పలుమార్లు కాల్ చేసినట్లు తెలిసింది. ఇక పోలీసులు అతన్ని సంప్రదించారు. కానీ నాకేమీ తెలియదు, నేను రాత్రంతా పడుకుని ఉన్నాను, నాకు శ్రద్ధ పదే పదే కాల్స్ మెసేజ్లు చేస్తుంటే స్విచ్ ఆఫ్ చేసుకున్నానని చెప్పాడు.
పైగా నా కొడుకు ఇంట్లోనే ఉన్నాడని అతని తల్లిదండ్రులు కూడా చెప్పారు. కానీ సార్థక్ మాత్రం ఇక్కడ ప్రేమ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో పోలీసులకు చెప్పలేదు, దాచిపెట్టించాడు. ఇక తల్లిదండ్రులేమో ఓ పక్క కంగారు పడుతూ ఉన్నారు. దీంతో పోలీసులు ప్రత్యేక టీంలు పెట్టి వెతకడం మొదలుపెట్టారు. అయితే సార్థక్తో ప్రేమ విషయం ఆ తర్వాత పోలీసులకు తెలిసింది. తర్వాత శ్రద్ధ స్నేహితులు కూడా ఆమె పేరెంట్స్కి చెప్పారు. అయితే ఇక్కడ సార్థక్ని ప్రశ్నించగా మాది స్నేహం మాత్రమే, ప్రేమ కాదు, మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాడు. దీంతో తల్లిదండ్రులకు కంగారు మొదలైంది. ఆమె ప్రేమికుడని స్నేహితులు చెబుతున్నారు. అతను తన ఇంట్లోనే ఉన్నాడు. పోలీసులు కూడా పలుమార్లు విచారించారు. కానీ శ్రద్ధ ఎక్కడుందో ఎవరికీ తెలియడం లేదు. అయితే సరిగ్గా వారం తర్వాత సడన్ గా ఇండోర్లోని పోలీస్ స్టేషన్కి ఓ వ్యక్తితో కలిసి వచ్చింది శ్రద్ధ. పోలీసులు ఏం జరిగిందని శ్రద్ధను అడిగారు. నా ప్రియుడు సార్థక్ నన్ను మోసం చేశాడు, లేచిపోదామన్నాడు. కానీ అర్ధరాత్రి నన్ను రైల్వే స్టేషన్కు రమ్మని చెప్పి తాను రాలేదు. ఇద్దరం పారిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నాం. బీబీఏ పూర్తి కాగానే ఇద్దరం మంచి ఉద్యోగాలు చేస్తూ బ్రతకాలనుకున్నాం. కానీ సార్థక్ నన్ను మోసం చేశాడు. నేను తెల్లారిన తర్వాత ఓ రైలెక్కి రత్లం స్టేషన్లో దిగాను. అక్కడే ఓ రోజంతా ఏడుస్తూ కూర్చున్నాను. ఆ తర్వాత స్టేషన్ నుంచి బయటకు వచ్చాను. అప్పుడే కరణ్ దీప్ అనే వ్యక్తి నా గురించి అడిగాడు. నీకు ఏదైనా సాయం కావాలా అన్నాడు. నేను నా ప్రేమ కథంతా చెప్పాను. అతను నా కష్టం విని ఓదార్చాడు. హోటల్కు తీసుకెళ్లి భోజనం పెట్టించాడు. ఆ తర్వాత నువ్వు ఏడవద్దు, నువ్వు నాకు నచ్చావు, నీ అమాయకత్వం నచ్చింది, నీలాంటి స్వచ్ఛమైన మనసున్న అమ్మాయి కావాలి, మీకు ఇష్టమైతే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. నాకు అతను నచ్చాడు. ఇద్దరం మాందర్స్ వెళ్ళాం. ఆ తర్వాత మహేశ్వర్లోని టెంపుల్లో పెళ్లి చేసుకున్నామని చెప్పింది శ్రద్ధ. ఈ కరణ్ దీప్ ఓ కాలేజీలో ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తున్నాడు. నెలకు 18,000 రూపాయల జీతం వస్తోంది. అతను ఇంటర్ కూడా పాస్ కాలేదు. కానీ శ్రద్ధ బీబీఏ చదువుతోంది. ఆమె క్లాస్ టాపర్స్ లో ఒకరు. మొదట సార్థక్ని ప్రేమించింది. ఆ తర్వాత ఒక్క రోజుల్లోనే తనను ఓదార్చాడని కరణ్కు మనసిచ్చింది. ఏకంగా పెళ్లే చేసుకుంది. పోలీసులు వెంటనే సార్థక్ను రప్పించారు. నువ్వు మోసం చేశావా అని నిలదీశారు. సార్థక్ నీళ్లు నమిలాడు. ప్రేమించుకున్నాం కానీ చదువయ్యాక పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. శ్రద్ధ మాత్రం రోజు పెళ్లి చేసుకుందామని ఇబ్బంది పెడుతోంది. అందుకని ఆ తర్వాత ఆమెను బ్లాక్ చేశాను అని చెప్పాడు సార్థక్. నువ్వు ఆమె నంబర్ను బ్లాక్ చేస్తే ఎలా టచ్లో ఉంటుందని సార్థక్ను తిట్టారు పోలీసులు. ఆమె కేసు పెడితే నువ్వు జైలుకెళ్తావు, ఆడపిల్లను అర్ధరాత్రి బయటకు రమ్మని ఎందుకు చెప్పావని గట్టిగా అడగడంతో సార్థక్ వణికిపోయాడు. మరోవైపు శ్రద్ధ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. తమ కూతురు మరో వ్యక్తిని పెళ్లి చేసుకున్న విషయం పోలీస్ స్టేషన్లో చూసి షాక్ అయిపోయారు. నా కూతురు మానసిక పరిస్థితి సరిగా బాలేదు. ఆమెను నేను చాలా రోజులుగా ఓ మంత్రగాడికి చూపిస్తున్నాను, పూజలు చేయిస్తున్నాను. ఆమె ఫోటోను తలకిందులుగా గుమ్మానికి వేలాడదీయమని చెప్పాడు. నేను గుమ్మానికి నా కూతురి ఫోటోను తలకిందులుగా కట్టాను. ఆమెకు ఏమీ తెలియదు. ఈ పెళ్లిని రద్దు చేయాలని పోలీసులను కోరాడు. తన కూతురి ఆచూకీ చెబితే 51,000 రూపాయలు ఇస్తానని వాట్సాప్లో నేను మెసేజ్లు కూడా పంపుతున్నాను. పెళ్ళంతా ఒట్టిదే అన్నాడు తండ్రి. అయితే నిన్నటికి నిన్న నా కూతురు మెసేజ్ పెట్టింది. 10,000 రూపాయలు పంపితే ఇంటికి వస్తానని చెప్పింది.
నేను పంపించాను కూడా చూడమని పోలీసులకు చెప్పాడు తండ్రి. దీంతో శ్రద్ధ ప్రేమ కథ గందరగోళంగా మారింది. మరోవైపు కరణ్ సిన్సియారిటీని పోలీసులు నమ్మడం లేదు. అతన్ని గట్టిగా ప్రశ్నించారు. పెళ్లి పేరుతో వాడుకుని వదిలేద్దామనుకుంటున్నావా, ఆమె చూస్తే అమాయకురాల్లా ఉందని అడిగారు. శ్రద్ధ ఆత్మహత్య చేసుకుంటానంది, నేనే ఆమెను కాపాడానని చెప్పాడు కరణ్. అయితే పోలీసులు మాత్రం చివరకు శ్రద్ధను ఆమె తల్లిదండ్రులతో ఇంటికి పంపించాలనుకున్నారు. కానీ ఆమె వెళ్ళనని చెప్పింది. కరణ్తోనే వెళ్తాను, నేను పెళ్లి చేసుకున్నానని చెప్పింది. కానీ ఆమె దగ్గర మ్యారేజ్ సర్టిఫికెట్ లేదు, కేవలం ఫోన్లో తీసిన ఫోటోలే ఉన్నాయి. దీంతో తాము తమ పెళ్లిని రిజిస్ట్రేషన్ చేసుకుంటామంటోంది శ్రద్ధ. అయితే కరణ్ ఆమెకు అంతకుముందే పరిచయంలా ఉంది. రెండు ప్రేమలు నడిపిందేమోనని పోలీసుల అనుమానం. చివరకు తాను కరణ్తో వెళ్ళిపోతానంటే ఆమె తండ్రి తలపట్టుకున్నాడు. ఆమెకు 21 ఏళ్లు, ఆమెను బలవంతంగా మేం పంపలేమని పోలీసులు తేల్చి చెప్పేశారు. వారి ముందే తండ్రి ఓ మాట అన్నాడు. సార్, మీరే నాకు నా కూతురికి సంబంధం లేదన్నారు. ఆమెకు ఏం జరిగినా మీది ఆ వ్యక్తిదే బాధ్యత. ఇక నాకు నా కూతురికి బంధం తెగిపోయింది. గొప్పదాన్ని చేద్దామనుకున్నాను, చివరకు అడుక్కు తింటానని ఓ బికారిగాడిని పెళ్లి చేసుకుంది. తిండికి కూడా చస్తుందంటూ శాపనార్థాలు పెట్టి అక్కడి నుంచి వెళ్లిపోయాడు తండ్రి. ఆ తర్వాత కరణ్ డీటెయిల్స్ తీసుకున్న పోలీసులు అతని తల్లిదండ్రులను పిలిపించి విచారణ చేశారు. ఇప్పటి నుంచి ఆమె భద్రత విషయం నీదేనంటూ పిలిచినప్పుడు ఎప్పుడైనా సరే రావాలని పంపించేశారు. ఈ ప్రేమ కథ జబ్ we met cinema కథలా ఉంది. పైగా అదే రత్నం స్టేషన్ కూడా కావడం విశేషం. సినిమా పిచ్చితో ఇలా ప్రేమలో పడిందా, లేదంటే శ్రద్ధకు నిజంగానే ప్రేమ ఉందా? కరీనా కపూర్లా లేచిపోయి మోసపోయిన హీరోయిన్లా శ్రద్ధ జీవితంలోనూ కనిపించింది. మరి ఈ ప్రేమ కథ క్లైమాక్స్ ఎలా ఉండనుందో మరికొద్ది రోజుల్లో తెలిపోనుంది. అయితే ధనవంతుల పిల్లలు ఇలా బికారిగాళ్లకు పడి ఏం సుఖపడతారు? 4 రోజుల శృంగారం మోసి తిరగానే మళ్ళీ డాడీ అనుకుంటూ వెళ్ళిపోతారు. ఇలా ఎంతో మంది యువకులకు చెవిలో పూలు పెట్టిన వారున్నారు. మరి ఈ పెళ్లి నిజంగా నిలబడకపోతే పోలీస్ స్టేషన్లు, కేసులు, కోర్టుల వరకు వెళ్ళక తప్పదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.